నమస్కారం ఫ్రెండ్స్. తెలంగాణ రాష్ట్రం కానివ్వండి, హైదరాబాద్ సిటీ కానివ్వండి, రెండున్నరేండ్లుగా మన ఛానల్ చేస్తున్న ప్రయత్నం ఇప్పుడు కొలిక్కొస్తుంది. ప్రాక్టికలీ మన ఛానల్ 7 ఏళ్ల క్రితం ఒక గట్టి ప్రయత్నం చేసింటే అసలు ఇప్పటికన్నా అంటే లక్షల సంఖ్యలో జనాలను మనం రియల్ ఎస్టేట్ వైపు పోకుండా ఆపేవాళ్ళం. కానీ నాకు ఇంట్రెస్ట్ లేక అసలు రియల్ ఎస్టేట్ ఇంత భయంకరంగా తయారవుతుంది అని అనుకోలేదు. బీఆర్ఎస్ హయాంలో రియల్ ఎస్టేట్ అక్రమాలకు ఒక అంటే డైరెక్షన్ లేకుండా పోయింది. లెఫ్ట్ అండ్ రైట్ అక్రమాలకు అడ్డాగా మారింది. హెచ్ఎండిఏ లాంటి సంస్థలు అక్రమాలకు పాల్పడుతున్నాయి అంటే అది ఒక స్టేట్ గవర్నమెంట్ కంట్రోల్డ్ సంస్థ కనుక ప్రభుత్వం చెప్పినట్టు నడుచుకుంటుంది అని అనుకోవచ్చు. జిహెచ్ఎంసి అంటే దాంట్లో పొలిటీషియన్స్, బ్యూరోక్రాట్స్ కరప్ట్ ఉంటారు కనుక జిహెచ్ఎంసి కూడా ఒక లోకల్ సబ్జెక్ట్ కనుక అది కూడా రియల్ ఎస్టేట్లో అక్రమాలకు పాల్పడుతుంది అని మనం భావించుకోవాలి. కానీ రెరా లాంటి సంస్థలను అప్రూవల్స్ కోసం వాడుకోవడం, కస్టమర్ని మభ్యపెట్టడానికి రెరా అప్రూవల్స్ని వాడుకోవడం అది తెలంగాణ సర్కార్కే చెందింది. ఇప్పుడు ఫసై సర్టిఫికేట్ ఇష్యూ చేసినట్టు రెరా సర్టిఫికేట్స్ ఇష్యూ చేయడం జరిగింది.
అంటే ఫసాయి సర్టిఫికేట్ ఎంత ఈజీనో మోస్ట్లీ దానికన్నా ఈజీ రెరా సర్టిఫికేషన్ జరిగింది. రెరాలో ఉన్న ప్రతి బైలాను వాళ్ళ చేతులతోనే వయలేట్ చేసి రెరా సర్టిఫికేట్ పొందడం ఒక లోకల్ ట్రేడ్ లైసెన్స్ కన్నా హీనంగా తయారైంది. మన ఛానల్ ఎప్పుడూ రెరా సర్టిఫికేషన్ని చెత్త అంటే వేస్ట్ పేపర్తో సమానమని ఆ రెరా ఇంప్లిమెంట్ కాగానే చెప్పడం జరిగింది. ఎన్నో వీడియోస్లో మహారాష్ట్ర రెరా మన రెరాకు డిఫరెన్స్ మనం క్లియర్గా చూపించడం జరిగింది. అంటే రెరా అంటే భద్రత, రెరా అంటే ఒక లీగాలిటీ, రెరా అంటే ఒక భరోసా అని పక్కన పెట్టి ఒక ఫుడ్ లైసెన్స్ ఎలా ఇష్యూ చేసి మర్చిపోతారో అలా రెరా కూడా లైసెన్స్ ఇష్యూ చేసి మర్చిపోయే సంస్థగా మారి లక్షలాది రియల్ ఎస్టేట్ ఇన్వెస్టర్స్ నోట్లో మట్టి కొట్టడం జరిగింది. ఈ రెరా చట్టం పార్లమెంట్లో పాస్ అయిన దాని ఇంప్లిమెంటేషన్ స్టేట్ గవర్నమెంట్కు అప్పగించడం, దాని చట్టం ప్రకారం ఈ బిల్డింగ్స్ కానివ్వండి, ఈ కట్టడాలు రెగ్యులేట్ చేసే మెకానిజం స్టేట్ గవర్నమెంట్స్కి ఇవ్వడం అతి ప్రమాదకరంగా మారింది. హెచ్ఎండిఏ అప్రూవల్స్ అక్రమాలు అది రెరాలో కొనసాగాయి. అంటే విత్ ఇంప్యూనిటీ, అంటే ఏమాత్రం బిడియం లేకుండా ఎట్లా పడితే అట్లా అప్రూవల్ ఇవ్వటం, ఎన్ని కోట్లు చేతులు మారాయో మనకు తెలియదు. హైదరాబాద్లో కట్టిన 95% బిల్డింగ్లు ఫేక్ రెరా అప్రూవల్ వల్ల ఇవాళ నిర్మింపబడి చాలామంది రియల్ ఎస్టేట్ ఇన్వెస్టర్కి శాపంగా మారింది.
కోటిన్నర, 2 కోట్లు, 3 కోట్ల ఫ్లాట్లో ఎంటర్ అయ్యే ముందు క్వాలిటీ ఇన్స్పెక్షన్ చేస్తే ప్రతి ఒక్క రూమ్లో కూడా అంటే more than 7 to 8 defects ప్రతి రూమ్లో, including bathroom, kitchen, bedroom, hall. అంటే average more than 7 to 8. ఒక్కొక్కసారి ఒక్కొక్క రూమ్లో 20 డిఫెక్ట్స్ కూడా గుర్తుపట్టడం జరిగింది. బాల్కనీలో కూడా అక్రమాలు మనం చూడవచ్చు. అంటే పోస్ట్ సేల్స్ చెక్ చేసుకుంటే బిల్డర్ డీవియేషన్ ఉంటే ఎవరికి కంప్లైంట్ ఇవ్వాలి? కోర్టులో కేసు వేసి అది బిల్డర్ పై ఇంప్లిమెంట్ చేసి బిల్డర్ చేసే వరకు ఆ ఫ్లాట్లో ఎంటర్ అయ్యే అవకాశం లేదు. అంటే కోటిన్నర, 2 కోట్లు, 3 కోట్లు పెట్టినా ఫ్లాట్ యొక్క క్వాలిటీ అధ్వానంగా ఉంది. ఫైర్ సేఫ్టీ అప్రూవల్స్ లేవు. అంటే ఘోరాలు ఇన్ని అన్ని కావు. మనం చూస్తుంటే ప్రతి 2 నెలలకు ఒకసారి ఈ రియల్ ఎస్టేట్ ఎక్స్పోలు పెట్టడం, అసలు ఏమీ అయితే లేదు, అన్నీ సోషల్ మీడియా ఫేక్ ప్రచారం అని చెప్పడం, వర్టికల్ గ్రోత్, హారిజాంటల్ గ్రోత్ అని 2-3 ఇంగ్లీష్ పదాలు వాడుకొని హైదరాబాదులో వర్టికల్ గ్రోత్తో పాటు హారిజాంటల్ గ్రోత్ ఎంత చక్కగా జరుగుతుంది అని కొంతమంది టాప్ బిల్డర్స్ చెప్పడం చాలా బాధాకరం. హారిజాంటల్ గ్రోత్కి ఆస్కారం ఉన్న కాడ వర్టికల్ గ్రోత్ ఎలా సాధ్యమైంది? ఈ ప్రశ్నకు జవాబు ఉందా? హారిజాంటల్ గ్రోత్కు ల్యాండ్ ఉన్నాక వర్టికల్ గ్రోత్ వైపు ప్రజలు ఎందుకు మొగ్గు చూపారు? అది హై డెన్సిటీ బిల్డింగ్స్, ఒక్కొక్క బిల్డింగ్లో 250 ఫ్లాట్లు, 3 టైర్ పార్కింగ్, ఎస్టీపీలు పనిచేయవు, అప్రోచ్ రోడ్డులో ఇంకా కొన్ని కొన్ని సంస్థలు ఇప్పుడు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తే 5 టు 6 ఇయర్స్ వరకు ఆ రోడ్డు అధ్వానంగా మారి రిపేర్కు నోచుకోకుండా 3-4 కోట్లు పెట్టి ఒక ఫ్లాట్ కొన్నా దాన్ని అప్రోచ్ రోడ్డు లేక తిప్పలు పడుతున్న ప్రజానికం మనం హైదరాబాద్ చుట్టుముట్టు చూడవచ్చు. అంటే ఇంత దారుణమైన పరిస్థితి. స్టిల్ రెరా ఎంచక్క అప్రూవల్స్ ఇచ్చేస్తుంది. హైదరాబాదులో దాదాపు 30% హై రైజెస్ ప్రాబ్లమెటిక్ ప్రాపర్టీస్పై అంటే ల్యాండ్పై కట్టి అమ్మేసిండ్రు. మరి రెరా ఎట్లా అప్రూవల్ ఇచ్చింది? కోర్టు కేసెస్ పెండింగ్ ఉండగా హై రైజెస్ కట్టే పర్మిషన్ రెరా ఎలా ఇచ్చింది? అంటే ఇలాంటి హండ్రెడ్స్ ఆఫ్ క్వశ్చన్స్ మనం రేజ్ చేయొచ్చు. సరే, ఇది టెక్నికల్ డీటెయిల్స్ ఇలా ఉంటే Hyderabad infrastructure is crumbling after 8 to 9 years. అంటే వాటర్ లాగింగ్ అనేది ఒక common factor. Even recently developed కాలనీస్లో కూడా వాటర్ లాగింగ్ జరుగుతుందంటే డ్రైనేజ్ని దృష్టిలో పెట్టుకోకుండా పెద్ద పెద్ద హైరైజ్లు కట్టేసి, you can imagine, ఇదే సివర్ సీపేజ్ అయితే పరిస్థితి ఏమి? ఇప్పుడు ఓన్లీ రెయిన్ వాటర్ డ్రైన్ కాకుండా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. రేపు సీపేజ్ ప్రాబ్లమ్స్ వస్తే లేదా డ్రైనేజ్ లీక్ అయ్యి పొంగి పొర్లితే ఈ కొత్త హై క్లాస్ బిల్డింగ్స్ యొక్క పరిస్థితి ఏమి? మన ఛానల్ వీటన్నిటిపై సమగ్ర దర్యాప్తు చేసి రెండున్నరేళ్లుగా మిమ్మల్ని అందరినీ ఎడ్యుకేట్ చేస్తూ వస్తుంది. ఇప్పుడు రీసెంట్ డెవలప్మెంట్ చూస్తే హైదరాబాద్ మెట్రో రైల్. ఈ హైదరాబాద్ మెట్రో రైల్ డెస్టినీ గురించి నేను 8 ఏండ్లు, 7 ఏండ్ల క్రితమే చెప్పేశాను. 7-8 ఏళ్ల క్రితము నేను క్లియర్గా చెప్పాను. హైదరాబాదు ఎలా మెట్రో రైలు ఎలా షట్ డౌన్ అవుతుంది, అది ప్రభుత్వ పాలవుతుంది. అంటే 50, ఇప్పుడు హైదరాబాద్ మెట్రో రైల్ తన పెట్టిన డబ్బు రిటర్న్ రావాలంటే దాదాపు 80 నుంచి 90 ఏండ్లు పడుతుంది. అంటే అది కాకముందే ఒక ప్రాజెక్ట్ కంప్లీట్ చేసేసి అది ప్రభుత్వ పాలవుతుంది. అది ఎలాంటి రిమోర్స్ లేకుండా, అంటే ఎలాంటి ప్రాబ్లం లేకుండా దాన్ని హ్యాండ్ ఓవర్ చేస్తుంది అంటే ఎక్కడనో పెద్ద తేడా కొడుతుంది అని మనకు అర్థమైపోవాలి. ఇప్పుడు ఎల్ఎన్టీ లబోదిబోం అనాలి, మేము కట్టిన మెట్రోని లాభసాటికి కాకుండానే మీరు గుంజుకుంటున్నారని సుప్రీంకోర్టులో కేసు వేయాలి. కానీ ఎల్ఎన్టీ సంతోషంతో ఉబ్బిపోయి ఆ టోటల్ డెట్ని, ఆ దరిద్రపు హెచ్ఎంఆర్ని ఈజీగా గవర్నమెంట్కి అప్పగిచ్చేస్తుంది, ఈ తలనొప్పి మీరు చూసుకోండి అని. అంటే దాని అర్థం ఏమంటే ఎల్ఎన్టీ కట్టేటప్పుడే భారీగా లాభపడ్డది, ఇది దాని అర్థం. అంటే ఒక ప్రాజెక్టు 80-90 ఏండ్లు పడితే దరడబ్బు తాను వచ్చే, అంటే పెట్టిన ఇన్వెస్ట్మెంట్ రీకూప్ అయ్యే సిచ్యువేషన్లో ఎల్ఎన్టీ సంస్థ ఒక స్పెషల్ పర్పస్ వెహికల్ లాంచ్ చేసినప్పుడు, అంటే ఎల్ఎన్టీకి ఎఫెక్ట్ కాకుండా డెట్ ఒక ఎస్పీవీలో ట్రాన్స్ఫర్ చేసి రేపేమన్నా ప్రాబ్లం వస్తే ఎస్పీవీకి రావాలి కానీ ఎల్ఎన్టీకి రావద్దు. లాభాలు వస్తే ఎస్పీవీ నుంచి ఎల్ఎన్టీ ట్రాన్స్ఫర్ చేసుకుంటుంది, నష్టాలు వస్తే ఎస్పీవీ పోతుంది. అంటే ఎల్ఎన్టీకి ఎస్పీవీకి ఈ మెట్రో రైలుకి ఏ సంబంధం లేదు. అది నేను 7 ఏళ్ల క్రితం వీడియోలో క్లియర్గా చెప్పేసిన. నా లింక్డ్ఇన్ ఒక అంటే బ్లాక్డ్ ఒక లింక్డ్ఇన్ ఛానల్లో నేను చెప్పాను. మరి కొత్త లింక్డ్ఇన్ ఛానల్లో కూడా నేను క్లియర్గా ఈ మెట్రో రైల్ భవిష్యత్తు గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు ఇలాంటి దారుణమైన పరిస్థితులు ఉండగా కొన్ని వందల కోట్లు సమకూర్చుకోవడానికి ప్రభుత్వానికి ప్రాబ్లం అవుతున్నప్పుడు కొన్ని వేల కోట్ల, లక్షల కోట్ల ప్రాజెక్టులు మైకు పట్టుకొని ప్రభుత్వం ఎలా అనౌన్స్ చేస్తుందో ప్రభుత్వానికే తెలుసు. అంటే దాని చిత్తశుద్ధి మనం దీంతో గుర్తుపట్టవచ్చు. ఒక 100 క్రోర్ ప్రాజెక్టుకి నిధులు లేవు, చాలా పెట్ స్కీమ్స్కి నిధులు లేవు, అసలు ఇరిగేషన్కి పెద్ద స్కామ్ అయిపోయింది, రియల్ ఎస్టేట్ అంటే చితకనబడ్డది. ఇప్పుడు ఈ రెయిన్ అనేది ఒక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అయిపోయింది. అంటే మనం గమనించాలి, ఎంత పెద్ద హై రైజ్ అయినా ఏమైనా అప్రోచ్ రోడ్ నీటిలో మునిగినప్పుడు ఆ హై రైజ్కి ఏం వాల్యూ ఉంటుంది?
అంటే ఇలాంటి వందలాది పాయింట్స్ నా 1300 పైచిలుకు వీడియోల్లో మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది. అంటే ఇష్యూస్ రేజ్ కాకముందే అదొక ఇష్యూగా నేను అభివర్ణించి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది. ఇవాళ అవే విషయాలు మీ కళ్ళ ముందర జరుగుతూనే ఉన్నాయి. అంటే ప్రభుత్వం కూడా అసలు పట్టించుకోకుండా అన్ని రాష్ట్రాల్లో తిరిగి మన హైదరాబాద్ ఖ్యాతిని బాగా పెంచేటట్టు మాట్లాడటం వల్ల హాస్యాస్పదంగా మారుతుంది. అంటే ప్రపంచవ్యాప్తంగా తెలంగాణ యొక్క తాకట్టు పరిస్థితి అందరికీ తెలిసిపోయింది. సరే, అవంతా ఇట్లా ఉండి ఫేక్ ప్రచారం ప్రభుత్వమే చేస్తుంటే, HMDA land parcel auctions flop అవుతుంటే, ఇక్కడ అమెరికాలో జరుగుతున్న చర్యల వల్ల హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు ఆల్మోస్ట్ 90 to 95% పడిపోయినాయి. దీన్ని కూడా అసలు పట్టించుకోకుండా ఫారెన్ కంట్రీస్కు పోయి నిధులు తెచ్చే ఫేక్ ప్రయత్నం ప్రభుత్వం కూడా చేస్తుంది. అంటే టోటల్ ఫేకరీని నమ్ముకొని ప్రభుత్వం అంటే కొనసాగుతూ ఉంది. ఇప్పుడు ప్రైవేట్గా కబ్జా అయిన భూములు విడిపించి దాంట్లో కమిషన్లు తీసుకోవడం తప్ప ప్రభుత్వం ప్రజలకు ఒరగబెట్టింది ఏమీ లేవు. అదే కాకుండా అమెరికాలో వచ్చిన సాఫ్ట్వేర్ క్రైసిస్ మన హైదరాబాద్ని పెద్ద ఎత్తున దెబ్బతీయని ఉంది. ఇదైతే మన కళ్ళ ముందు అంటే క్లియర్గా కనిపిస్తుంది. అమెరికా ఇలాంటి శాంక్షన్స్ పెడుతుంది, ఇలాంటి చర్యలు తీసుకుంటుందని మనం 2.5 ఇయర్స్గా ఏమి అనుకుంటలేము. ఈ ట్రంప్ వచ్చి సడన్గా తెచ్చిన మార్పుల వల్ల సిచ్యువేషన్ ఇంకా పెథటిక్గా మారింది. అంటే మనం చెప్పిన క్రైసిస్ కన్నా ఇది మూడు రెట్లు పెద్ద క్రైసిస్గా మారింది. కాబట్టి ఈ అమెరికన్ డ్రీమ్ చెదిరిపోయినప్పుడు ఈ శంషాబాద్ ఎయిర్పోర్ట్ పై కూడా ప్రభావం పడుతుంది, దాని రెవెన్యూ పై ప్రభావం పడుతుంది, దాని డైరెక్ట్ ఇంపాక్ట్ ఫోర్త్ సిటీపై ఉంటుంది. అది కాకుండా ఫస్ట్ విక్టిమ్ వెస్ట్ హైదరాబాద్ అవుతుంది. ఇప్పుడు వెస్ట్ హైదరాబాద్లో ఉన్న 5 ల్యాక్స్, అంటే ఆల్ ఓవర్ హైదరాబాద్లో ఉన్న 5 ల్యాక్స్ ఫ్లాట్స్ ఖాళీగా ఉన్నాయి. అవి 3 ల్యాక్స్ ఓన్లీ వెస్ట్ హైదరాబాద్లో ఉన్నాయి. అసలు వాటి సంగతి తేల్చకుండా ఎవరు ఏ బిల్డరు కొత్త ప్రాజెక్ట్స్ కొత్త ఏరియాస్లో చేపట్టారు. మొన్న ఒక బిల్డర్ ఏం చెప్తుందంటే, వెస్ట్ హైదరాబాద్లో వచ్చిన భూమిని చూసి నేను ఆల్ ఓవర్ హైదరాబాద్లో ఉన్న రియల్ ఎస్టేట్ అంతా అమ్మేసి నేను వెస్ట్ హైదరాబాద్లో పెట్టినా అది నా అదృష్టము అని చెప్తున్నాడు. ఒక ఆయన ఏం ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాడు అంటే, అసలు డిమాండ్ లేకపోతే బిల్డర్స్ ఇంత పెద్ద ఎత్తున ఎందుకు కడుతున్నారు అని ఒక ప్రశ్న, ఎదురు ప్రశ్న వేసిండు. అయితే దానికి సమాధానం ఒకటే, వీళ్ళు కట్టిన అంటే కొన్న భూములు కోట్లలో ఉంటాయి. ప్రతి నెల దానిపై వడ్డీ పడుతూ ఉంటుంది. ఇప్పుడు అదే భూములు అమ్మడానికి పోతే వాళ్ళ కొన్న రేటు కన్నా తక్కువ వస్తుంది. అంటే భూమికి భూమి అమ్మడానికి పోతే అసాధ్యంగా మారింది, ఎవరు కొంటలేరు. అంటే ఆ భూమి అమ్మాలి అంటే దానిపై ఏదో కట్టడం కట్టాలి. ఆ కట్టడం కడితే ఇంకా రిస్కీగా తయారవుతుంది. కానీ భూమి టు భూమి అమ్మడానికి పోతే ఇప్పుడు వాళ్ళు కొన్న రేట్లు వస్తలేవు, వాళ్ళు కొన్న రేట్లు వస్తలేవు. ఇప్పుడు భూమిపై ఒక కట్టడం కట్టి 10-20%తో ఎస్కేప్ అయ్యే ఏ అభిప్రాయం వీళ్ళకి లేదు. ఎందుకంటే మొన్నటి వరకు 200 to 300 premium చూసిన వాళ్ళు 10 to 20% మార్జిన్స్తో ఎగ్జిట్ అయ్యే ఛాన్సే లేదు. అంటే ఆ యాటిట్యూడ్ అట్లుంది. సో భూమిని భూమిగా అమ్మలేము, భూమిపై కట్టడం కట్టి అమ్మడము అసాధ్యంగా మారింది. ప్లస్ అంత ఎఫర్ట్ పెట్టి కడితే ఓన్లీ 10% ప్రాపర్టీ అమ్ముడుపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక భూమిపై ఒక పెద్ద హై రైజ్ కడితే, ఒక 30 అంతస్తుల హై రైజ్ కడితే 10% అమ్ముడుపోతుంది. అంటే భూమిపై ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ వస్తుంది, కానీ బిల్డింగ్ పై ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ రావడానికి 10+ ఇయర్స్ పట్టొచ్చు. అంటే భూమి నుండి ఎస్కేప్ అవుదామని బిల్డింగ్ కడితే ఆ బిల్డింగ్లో 10% అమ్మితే భూమి అమౌంట్ వస్తే బిల్డింగ్ అమౌంట్ రావడానికి 10 ఇయర్స్ పడుతుంది. అంటే ఎక్కడ చూసినా రెండు చోట్ల దెబ్బనే. భూమి అమ్మలేరు, భూమి అమ్మాలని ప్రయత్నిస్తే దానిపై కట్టడం కట్టాలి, కట్టడం కట్టడానికి అమ్మడానికి పోతే 10 ఏండ్ల ప్లస్ పడుతుంది. సో ఎక్కడ చూసినా దెబ్బలు తగులుతూనే ఉన్నాయి. కానీ ఎప్పుడంటే 2 నెలలకు ఒకసారి ఎవడన్నా ఎక్స్పో పెడతాడా? Real estate expo 2 నెలల్లో ఎవరిదైనా అభిప్రాయం మారుతుందా? మారదు. 2 నెలల్లో ప్రభుత్వం యొక్క పరిస్థితి క్షీణించిందా, బాగుపడ్డదా అంటే క్షీణిస్తూ ఉంది. అంటే 2 ఏళ్లుగా క్షీణిస్తుంటే రియల్ ఎస్టేట్ పెరుగుతుంది అని మనం ఎలా ఊహించవచ్చు? అంటే ఇంపాసిబుల్. ప్రభుత్వం ఇంకో 3 ఏళ్ళు క్షీణిస్తే పర్మనెంట్గా రియల్ ఎస్టేట్ ఇంకో 10 ఏళ్ల వరకు వెయిట్ చేయవలసిందే. కాబట్టి క్షీణిస్తున్న రాజకీయ పరిస్థితులు అంటే కొత్త రాజకీయ పార్టీ వచ్చి బాగుపరుస్తుంది అనే ఛాన్స్ లేదు. ఎందుకంటే తెలంగాణ is అంటే హ్యూజ్ డెట్ ఉంది. అది ఏ ప్రభుత్వం వచ్చినా డెట్ క్లియర్ చేయందే తెలంగాణలో మళ్ళీ రియల్ ఎస్టేట్ బూమ్ రాదు, చేతుల్లో పైసలు ఉండవు. ప్లస్ రియలిస్టిక్ వాల్యూస్ వచ్చినప్పుడే ఇక్కడ అట్లీస్ట్ బేసిక్ బయింగ్ జరుగుతుంది. రియలిస్టిక్ వాల్యూస్ ఏ ప్రభుత్వానికి తేవటం ఇష్టం లేదు. ఓవరాల్ రియల్ ఎస్టేట్ ఎలా ఉందో అలాగే అమ్మాలి అంటే అసలు అసాధ్యం అంటే అసాధ్యం. కాబట్టి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి ఒకటే, ఇప్పుడు రియల్ ఎస్టేట్ 10 ఇయర్స్ వరకు మాట్లాడే అవకాశమే లేదు. మనం చూస్తే సోషల్ మీడియా అక్కడిక్కడ ఎక్కడ చూసినా ఎవరికి రియల్ ఎస్టేట్ అంటే ఇంట్రెస్ట్ వచ్చింది. మన ప్రయత్నం కూడా అదే, రెండేండ్లుగా మనం ఏం ప్రయత్నం చేస్తున్నామో రియల్ ఎస్టేట్ పై మీకు ఉన్న అవగాహనను కరెక్ట్గా చూపియాలి. అంటే తెలిసిపోవాలి మీకు ఎంత అవగాహన ఉంది, రియల్ ఎస్టేట్లో ఏం జరుగుతుంది, దీని నుంచి జరగండి అని చెప్పడానికి నాకు రెండున్నర ఏళ్ళు పట్టింది. కానీ లక్కీగా ఫ్యాక్టర్స్ అన్నీ మన ఛానల్ వైపే ఉన్నాయి కనుక మీ అందరికీ తొందరగా అర్థమైపోయింది. ఈ రియల్ ఎస్టేట్లో లాజిక్ కాదు మ్యాజిక్ వర్క్ అవుతుంది. ఈ మ్యాజిక్కి ప్రీమియం మనం పెట్టకూడదు అని చాలా మందికి అర్థమైపోయి వాళ్ళు రియల్ ఎస్టేట్ నుంచి పక్కకు జరగడం జరిగింది. దీనివల్ల వేల మంది తమ వాల్యుబుల్ మనీని లోను పాలు కాకుండా రక్షించడం మన ఛానల్కే సాధ్యమైంది. కాబట్టి ఇప్పటి నుంచి అయినా మీరు మీ life style improvement plus futuristic outlook సేవింగ్లో, అసెట్స్లో కాదు, ఫ్యూచరిస్టిక్ అవుట్లుక్ సేవింగ్స్లో పెట్టి, అంటే మీ అవుట్లుక్ని అసెట్ ఇన్వెస్ట్మెంట్ నుంచి practical cash investments and cash returns వైపు అందరూ చూస్తారని, 10 ఇయర్స్ వరకు మనం రియల్ ఎస్టేట్ గురించి సీరియస్గా డిస్కస్ చేసుకునే అవకాశమే లేదు. ఇప్పుడు నేను చెప్పినట్టు వాసవి చూడండి, నేను ఫస్ట్ నుంచి ఫాలో అప్ చేసి వాసవి గ్రూప్ని టార్గెట్ చేసింది అందుకే. వాసవి గ్రూప్లో ఫండ్ డైవర్షన్ జరిగింది. అంటే రియల్ ఎస్టేట్ కోసం తీసుకున్న లో ఇంట్రెస్ట్ ఫండ్స్ అన్నీ వేరే బిజినెస్ వైపు డైవర్ట్ చేసి అడ్వాన్స్లన్నీ వేరే బిజినెస్ వైపు డైవర్ట్ అయ్యి ఇవాళ ఈడీ కేసులు పెట్టేంత వరకు వాసవి గ్రూప్కి వచ్చిందంటే ఇది నేను ఫాలోఅప్ చేసి ఎన్నోసార్లు వాసవి గ్రూప్ని టార్గెట్ చేయలేదా, అది ఇవాళ నిజం అవుతలేదా, మీరే ఆలోచించాలి. అంటే అంత బహిరంగంగా తప్పులు చేస్తుంటే మన రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీ దాన్ని కప్పిపెట్టి కామన్ ఇన్వెస్టర్ని కొంప ముంచలేదా? ఇప్పుడు పదుల ప్రాజెక్టులు వాసవి ఏకకాలంలో స్టార్ట్ చేసింది, దాంట్లో కేటీఆర్ స్టేక్ ఉంది, దానివల్ల ఎవరు టచ్ చేయలేకపోయారు. ఇప్పుడు ఆ స్టేక్ అంతా ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇప్పుడు వాసవి గ్రూప్కి ఏం కాదు, వాసవి గ్రూప్లో చాలా ఫ్లాట్స్ మళ్ళీ కొంతమందికి ట్రాన్స్ఫర్ అయ్యాక మళ్ళీ వాసవి గ్రూప్ తేరుకుంటుంది. ఆ దాంట్లో స్టేక్స్ చేంజ్ కావాలి, వాసవి గ్రూప్లో స్టేక్స్ చేంజ్ కాయినాక మళ్ళీ వాసవి గ్రూప్ బిల్డింగ్ స్టార్ట్ చేసి దాన్ని కంప్లీట్ చేసే ప్రయత్నం చేస్తుంది. కానీ అంటే ఆ ప్రయత్నానికి ప్లస్ ఇప్పుడు ప్రామిస్ చేసిన ఫ్లాట్స్కి అట్లీస్ట్ 5 to 6 years delay అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో వాసవి గ్రూప్లో స్టేక్స్ చేంజ్ కావాలి, వాళ్ళు కొన్ని వందల ఫ్లాట్లు దానాలు చేయాల్సి వస్తుంది కొంతమందికి. తర్వాతే మళ్ళీ అప్రూవల్స్ వచ్చి వాళ్ళు ఆ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేసి తమ డబ్బు తాము సంపాదించుకునే ఆస్కారం ఉంది కనుక అందరూ అట్ ప్రజెంట్ వాసవి గ్రూప్ని అవుట్ రైట్ రిజెక్ట్ చేయండి. ఏ ప్రాజెక్ట్లో కూడా ఇన్వెస్ట్ చేయొద్దు. ఎందుకంటే 6 years to 7 years delay is not a small thing. అంటే మీ ఈఎంఐపై తీవ్రమైన ప్రభావం పడుతుంది, మీ అసలుపై విపరీతమైన ప్రభావం పడుతుంది. కనుక ప్రతి ఒక్క పెద్ద సంస్థ కూడా రాబోయే రెండేండ్లలో అట్లీస్ట్ 4 పెద్ద సంస్థలు కనుమరుగయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కనుక నా పేరు తీసుకోను, నేను హింట్ ఇస్తున్నా, మీరందరూ గమనించుంటారు. నేను కొన్ని చోట్ల స్పెసిఫిక్గా పేరు కూడా తీసుకున్నా కనుక మీరందరూ జాగ్రత్తగా ఉంటారు, అట్లీస్ట్ మన సబ్స్క్రైబర్స్ అని అందరినీ కోరుకుంటూ నమస్కారం.